DSC Telugu Teacher ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డిఎస్సిలోని పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, భారతదేశంలో విద్యా విధానాల గురించి చర్చిద్దాం, అలాగే తెలుసుకుందాం. భారతదేశంలో విద్యా వ్యవస్థ. భారతదేశంలో విద్యా వ్యవస్థ మూడు స్థాయిలలో ఉంటుంది. అందులో మొదటిది కేంద్ర ప్రభుత్వ స్థాయి, రెండవది రాష్ట్ర ప్రభుత్వ స్థాయి, అలాగే మూడవది సాంఘిక సంస్థలు. ఉచిత నిర్బంధ విద్య అంటే ఏమిటి? పిల్లల హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత నిర్బంధ విద్య అనేది ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లల ప్రాథమిక హక్కు. భారతదేశంలో ప్రైవేటు పాఠశాలలతో ప్రభుత్వ పాఠశాలల నిష్పత్తి ఏడు is to ఐదు, అనగా ప్రైవేటు పాఠశాలలు ఏడు ఉంటే ప్రభుత్వ పాఠశాలలు ఐదు ఉన్నాయి అని అర్థము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఈ సంవత్సరము ప్రాముఖ్యత ఏమిటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు విద్యా విధానాల తయారీ అమలు కేంద్రం కాకుండా రాష్ట్రాల పరిధిలో మాత్రమే ఉండేది. రాజ్యాంగ నలభై రెండవ సవరణ ఇది ఏమని చెబుతుందంటే, ఇది విద్యా విధానాల తయారీని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కేంద్ర రాష్ట్రాల పరిధిలోకి మార్చబడింది అని చెబుతూ ఉన్నది. జాతీయ విధాన చట్టాలు అంటే విద్యకు సంబంధించి రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు, అలాగే విధానాల సృష్టిలో రాష్ట్రాలకు మార్గనిర్దేశం చేసేందుకు సృష్టించబడేవి అని అర్థము. ప్రాథమిక ఉన్నత పాఠశాలలు వీటిని రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే స్థానిక ప్రభుత్వ సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. ప్రైవేటు పాఠశాలలు ఇవి ఈరోజు మూడవ వంతు ఎయిడెడ్, అలాగే మూడింట రెండు వంతులు అన్ఎయిడెడ్గా ఉన్నాయి.
ప్రాథమిక పాఠశాలల గణాంకాలు రెండు వేల ఐదులో వచ్చిన గణాంకాల మేరకు గ్రేడ్ ఒకటి నుండి ఎనిమిది వరకు బోధించే ప్రభుత్వ పాఠశాలలు దేశంలో ఎనభై మూడు పాయింట్ పదమూడు శాతం ఉండగా ప్రైవేటు పాఠశాలలు పదహారు పాయింట్ ఎనభై ఆరు శాతం ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల మధ్య ఉన్న నిష్పత్తి ఏడు నుండి ఎనిమిదవ తరగతుల వరకు ఇది డెబ్బై మూడు is to ఇరవై ఏడు శాతముగా ఈరోజు ఉన్నది. గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల మధ్య ఉన్న నిష్పత్తి ఎంత? ఇది ఈరోజు ఎనభై is to ఇరవై శాతముగా ఉన్నది. పట్టణ ప్రాంతాలలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల మధ్య నిష్పత్తి ఎంత? ఇది ముప్పై ఆరు is to అరవై ఆరు శాతముగా ఉన్నది. నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ సర్వే రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పద్దెనిమిది ఏమని చెబుతుందంటే దేశంలో అక్షరాస్యత డెబ్బై ఏడు శాతం ఉందని, అందులో పురుషులు ఎనభై నాలుగు పాయింట్ ఏడు శాతం, మహిళలు డెబ్బై మూడు పాయింట్ మూడు శాతం ఉన్నారని మనకు తెలియజేస్తూ ఉన్నది. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నత విద్య స్థూల నమోదు నిష్పత్తి జీఈఆర్ ఎంత నమోదయ్యిందంటే ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం నమోదైనది. భారతదేశంలో ప్రైవేటు విద్య మార్కెట్ విలువ రెండు వేల ఎనిమిది గణాంకాల ప్రకారం నాలుగు వందల యాభై మిలియన్ల యుఎస్ డాలర్లు. అసర్ విద్యాస్థితి నివేదిక రెండు వేల పన్నెండు ఏమని చెబుతుందంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు గల గ్రామీణ పిల్లలలో తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది పాఠశాలల్లో చేరారు. తొంభై ఆరు శాతం పైన నమోదును నివేదించిన నాలుగవ వార్షిక సర్వే ఇది. భారతదేశంలో విద్యార్థుల సగటు నమోదు నిష్పత్తి రెండు వేల ఏడు నుండి రెండు వేల పద్నాలుగు సంవత్సరాల వరకు నమోదైన శాతం ఎంతని చెబుతూ ఉందంటే తొంభై ఐదు శాతము అని చెబుతూ ఉన్నది. పాఠం పూర్తయినది. DSC Telugu Teacher ఛానల్ను మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.